maghapuranam ఐదవ భాగం మృగశృంగుని చరిత్ర. ఈ బ్రాహ్మణ యువకుడు కుత్సుని కుమారుడు కనుక కౌత్సుడని పిలువబడుతున్నాడు. అయినను అతనికి మృగశృంగు శృంగుడనే పేరుతో పిలిచేవారు. ఎందుకనగా అతడు కావేరీ నదీ తీరమున ఘోర తపస్సు చేసి ఉన్నాడు కదా. అప్పుడు అతను శిలవలే నిలబడి దీక్షతో తపస్సు చేసుకున్న సమయంలో ఆ ప్రాంతమందు తిరిగే మృగములు జంతువులు తమ యొక్క శృంగములచే అతన్ని కీకేవి. అందుచేత అతనికి mrugasrungudu అనే పేరు సార్థకమయ్యెను. మృగశృంగునకు యుక్త వయసు వచ్చి ఉండుటచే అతనికి వివాహం చేయవలెనని తల్లిదండ్రులు నిశ్చయించిరి. ఈ విషయం అతనితో చెప్పిరి. mrugasrungudu వాడి మాటలు ఆలకించి, పూజ్యులకు తల్లిదండ్రులారా, నా వివాహ విషయమై మీరు తలపెట్టిన కార్యం వివరించితిరి. అయినను నా అభిప్రాయం కూడా వినుడు. అన్ని ఆశ్రమాల కంటే గృహస్థాశ్రమం మంచిదని దైవజ్ఞులు చెప్పారు. అయినను అందరూ ఆ సుఖమును పొందలేకున్నారు. దానికి కారణమేమనగా ప్రతి పురుషునకు తనకు అనుకూలవతి యొక్క భార్య లభించినప్పుడే గృహస్థాశ్రమం యొక్క ఫలితం సిద్ధించును. చతుర్విధ పురుషార్థములైన ధర్మ, అర్థ, కామ, మోక్షములు నాలుగు పురుషార్థములలో మోక్షము ప్రధానమైనది. అటువంటి మోక్షము సాధింపనించిన మిగతా మూడు అనవసరం. ధర్మాన్ని అర్థాన్ని మనుష్యుడు ఏ విధంగా సాధిస్తాడో కామమును కూడా అట్లే సాధించవలెను. ప్రతి మానవుడు వివాహం చేసుకునే ముందు కన్య యొక్క గుణగణములు తెలుసుకొనవలెను. జీవిత సుఖములలో భార్య ప్రధానమైనది కనుక గుణవంతురాలకు భార్యను పొందుడి కన్నా మరొక స్వర్గము లేదు. భార్య గయ్యాళి వినయ విధేయతలు లేనిదైనచో భర్త నరకమును పోలిన కష్టములు అనుభవించుచు మరలా నరక కోపమునకే పోగలడు. కనుక పెండ్లి చేసుకున్నట్టుకు ముందు స్త్రీని అనేక విధములుగా పరిశీలించి వివాహం చేసుకొనవలెను. ఆరోగ్యవతి అయిన ఎంత అందమైనదైనను మంచి గుణములోని కన్యాయి ఉండవలెను. బంధుమర్యాదలు తెలిసి విద్యావంతురాలే దేవబ్రాహ్మణులను పూజించినదే అత్తమామల మాటలకు జవదాటనిదే ఉండవలెను. ఈ నీతులన్నీ మునుపు అగస్త్య మహాముని చెప్పి ఉన్నారు. కావున అటువంటి గుణవంతురాలకు కన్యనే ఎంచుకొనవలెను. అయినా అదెట్లా సాధ్యపడును అని mrugasrungudu తల్లిదండ్రులతో తన మనసులో ఉన్న సంశయములు తెలియ తెలిపాడు. అప్పుడు కుమారుని మాటలకు తండ్రి సంతోషించి, కుమారా, నీ మాటలు నాకెంతో సంతోషం కలిగించినవి. వయసులో చిన్నవాడవైనను మంచి నీతులు నేర్చుకున్నావు. నీ అభీష్టం నెరవేరవలనన్నా దీనదయాళుడగు శ్రీమన్నారాయణుడే తీర్చగలడు. భగవంతునిపై భారం వేయమని పలికాడు. ఆరవ భాగంలో సుశీల చరిత్రను చెబుతాడు. స్వస్తి.